Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ Lam L-560. ఈ Lam L-560 అనే బుల్లు లామ్ ఫామ్లో ఓల్డ్ ట్రాక్ బుల్లు. ఈ Lam L-560 మంచి క్వాలిటీ కలిగిన ఒంగోలు జాతి ఎద్దు. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే L-560 పేదోడ తండ్రి. Lam L-560 semen straw, semen straw పైన కూడా L-560 ఉంటుంది. ఈ ఒంగోలు జాతి పేదూడ మంచి సాపు, నాలుగు కాళ్ళు నలుపులు, చెవులు నలుపులు, మూతి నలుపు, తోక నలుపు, ఒక మాటలో చెప్పాలంటే నవ నలుపులు కలిగి ఉంది, నల్లమడి కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి పేదూడ ఇప్పుడు దాని తల్లికాడ ఉదయాన మరియు సాయంత్రం పాలు తాగుతూ ఉంది. ఎప్పుడైనా దూడ తల్లికాడ కావాల్సిన పాలు తాగితే అది ఏపుగా ఎదిగి సకాలంలో 58, 59 అంగుళాల సైజుకి పెరుగుతుంది. ఎప్పుడైనా తల్లి గొప్ప సైజు, తండ్రి గొప్ప సైజు ఉంటేనే దూడలు పెరిగి అవి సకాలంలో ఎదకొచ్చి మంచి ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.